ఈ మూడు కాంబినేషన్స్ వల్ల మనకి రైతుకి మిరపలోను, టమాటాలోను, వరిలోను, ఎస్పెషల్లీ మిరపలోను పెట్టుబడిలో భారీ ఎత్తులో తగ్గే అవకాశం ఉంది. యాభై శాతం తగ్గే అవకాశం ఉంది. కారణం ఏంటంటే మొట్టమొదటిగా ఈ బయోమిక్స్ తీసుకుంటే hundred percent natural, enriched with V A M and trichoderma, vermi compost based, enriched with pseudomonas and azotobacter. The same time V A M, unique ecto and endo mycorrhiza composition for agriculture. ఇవన్నీ మనకి organic nano zyme five G technology. VAM వాడటం వల్ల ఇది ఉపయోగాలు. వ్యామ్లో ఉండే కంటెంట్ సరే మనం చూసుకుంటే వ్యాము, మైక్రోన్యూట్రియంట్స్, సిలికాన్, ఇక ప్రియాన్ సార్కా మైక్రోబయల్ కన్సోర్టియా తెగుళ్ళకు, వేరు సంబంధిత తెగుళ్ళకు one of the best choice ఈ మూడని మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. మోస్ట్లీ ఎక్కడెక్కడ మనకు పెట్టుబడి తగ్గుతుందంటే వేరు సంబంధిత తెగుళ్ళకు వాడాల్సిన పని లేదు. ఈ మూడు వాడితే బలం కట్టలు ఏదైతే యూరియా, భాస్వరం, పొటాష్ ఇవి మనం బయట కొనలేని పరిస్థితి, అవి కూడా మనకి సగానికి సగం పడిపోయే అవకాశం ఎంతైనా ఉంది. At the same time micro nutrients మనకి సాయిల్కి ఇస్తూ ఉంటాం. అంటే ఎఫ్ ట్వంటీ కానీ ఫార్ములా మనకి మార్కెట్లో చాలా రకాలు ఉన్నాయి. న్యూట్రిషన్ బ్యాగ్స్ ఐదు కేజీలు, పది కేజీలు, ఇరవై కేజీలు అని వాటిని కూడా వాడాల్సిన అవసరం ఉండదు. భూమిలో ఏదైతే గత సంవత్సరం మనం ఇచ్చామో లేకుంటే ఇప్పుడు అడపాదడపా ఇస్తున్నామో వాటన్నిటిని ఒకటికి నాలుగు రెట్లు అధికం చేసి మొక్కను వేరు వ్యవస్థ నుంచి చివరి దాకా అటు బొడి తెగులు, పండాకు తెగులు, కొమ్మకుళ్ళు, కాయకుళ్ళు, కాయపగుళ్ళు, మొక్క చనిపోవడం, విల్ట్రాటు, మిల్డో అంటే అన్ని రకాల తెగుళ్ళు మరియు ఫెర్టిలైజర్స్ సగానికి సగం తగ్గిపోతాయి. మొక్క ఎప్పుడు పూర్తి ఆరోగ్యంగా ఉంటుంది ఈ మూడు కాంబినేషన్స్ వల్ల. ఇవి అత్యంత ప్రభావవంతమైన హైలీ ప్రొఫైల్ ప్రొడక్ట్స్ ఇవి. కారణం ఏంటంటే మొదటిగా కంపెనీ, రెండోది క్వాలిటీ మెయింటెనెన్స్, మూడోదిగా మనకి ప్యాకెట్లో ఉన్నటువంటి bacterias important. VAM, Azotobacter, Pseudomonas, Trichoderma and mycorrhiza. ఇన్ని బ్యాక్టీరియాస్ భూమిలో ఉంటే పంట ఎంత అద్భుతంగా ఉంటుందో మీరు ఈ సంవత్సరం మీకున్న పొలంలో ఒక వంతు భాగానికి దీన్ని వాడి చూడండి, మీకు అర్థమవుతుంది. లేదా వీటి గురించి మీరు వర్మీ కంపోస్ట్ గురించి, ట్రైకోడ ట్రైకోడర్మా గురించి మీకు తెలుసు, వ్యామ్ గురించి కూడా మీరు ప్రయత్నం చేస్తుంటే చేయండి. అజిటోబ్యాక్టీరియా గురించి అడగండి గూగుల్లో, సుడోమోనాస్ని అడగండి, మైకోరైజాని కూడా అడగండి. మైకోరైజా ఎంత వాల్యుబుల్ ప్రొడక్ట్స్ అంటే అంత వాల్యుబుల్ మనకు. అలాగే ప్రతిభ బయోటెక్ కంపెనీ ఎండి గారు కూడా ఇదే చెప్తారు, బ్యాక్టీరియా బేస్ చాలా అవసరం. ఇవి కనీసం సగానికి మన పెట్టుబడిలో సగానికి సగం పెట్టుబడి తగ్గించడంతో పాటు నికరమైన దిగుబడికి దోహదపడతాయి. రైతు అయితే నష్టపోడు. అందులో భాగమే ఇప్పుడు ఇవి వాడే విధానం కూడా బెనిఫిట్స్ అయితే గత వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా మీకు క్లారిటీ వచ్చేసి ఉంటుంది. వేరు సంబంధిత తెగుళ్ళు రావు, మొక్కకు రెసిస్టెన్స్ పవర్ తగ్గి రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. At the same time nitrogen, phosphorus, potash ఈ ఎరువులు వాడటం తగ్గుతుంది. పైపాటుగా స్ప్రేయింగ్ కూడా పెద్దగా అవసరం లేదు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మైక్రో న్యూట్రియంట్స్ విడిగా మనం వాడాల్సిన అవసరం లేదు. సో ఇన్ని రకాల ఉపయోగాలు కేవలం ఈ మూడింటి వల్ల ఉన్నాయి. మరియు ఇది వాడే విధానం కూడా వాతావరణం తేమగా ఉన్నప్పుడు మట్టిలోనూ, కంపోస్ట్ ఎరువులోనూ, పశువుల ఎరువులోనూ ఒక యాభై నుంచి వంద కేజీలు కలిపి చల్లేసుకోవచ్చు. వర్షాలు పడుతుంటే చాలా బాగుంటుంది. వర్షం పడకపోతే నీళ్లు పెట్టే సమయంలో నాలుగైదు రోజులైనా కనీసం ఒక్క రోజైనా మీరు డీకంపోజ్ చేసి పట్టెల్లో సాళ్ళలో చల్లేసి వాటర్ పెట్టాలి. నీళ్లు పెట్టే ముందు చల్లుకుంటూ నీళ్లు పెట్టాలి. ఇక డ్రిప్ ఉంటే మొదటగా వ్యామ్ ఇవ్వాలి, తర్వాత ఏఎంసీ ఇవ్వాలి, తర్వాత బయోమిక్స్ ఇవ్వాలి. ఈ మూడు మూడు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి మనం డ్రిప్పులో ఇవ్వగలిగితే అద్భుతమైన రిజల్ట్ మనం చూడొచ్చు.
సో ఈ ప్రయత్నం చేయాలి మీరు. చేసి తక్కువ పెట్టుబడి, అసలుకే మార్కెట్ కొంచెం డౌన్గా ఉంది, ఫ్యూచర్ తెలియదు, భారీ పెట్టుబడులు పెట్టి భారీ ఎత్తులో అప్పులు తెచ్చి ఇబ్బంది పడే బదులు వీటిని వాడుకోవటం ఉత్తమం అని నా సదభిప్రాయం. ఇవి ప్రతి పదిహేను నుంచి ఇరవై రోజులకు ఒకసారి మనం సాయిల్ అప్లికేషన్ కానీ డ్రిప్ కానీ కేజీ కేజీ చొప్పున మనం ఇచ్చుకుంటే చాలా బెటరు. ఇట్లా మినిమం నాలుగు సార్లు అన్న వాడాలి. కంపెనీని అడిగి మొన్న ఇరవై ఒక్క వంద చెప్పారు. మళ్ళీ కంపెనీ రిక్వెస్ట్ చేసి మూడు కలిపి రైతుకి అందుబాటులో పద్దెనిమిది వందలకి నేను కంపెనీతో రిక్వెస్ట్ చేయటం వలన కేవలం పద్దెనిమిది వందల రూపాయలకే రైతుకు అందుబాటులో ఉండేటట్లు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ప్రయత్నం చేయండి, చేయాలని. Thank you, thank you so much.